నూతన కానిస్టేబుల్ లకు పోలీస్ స్టేషన్ల కేటాయింపు, విధులు, నియామక పత్రాలు అందించి శుభాకాంక్షలు తెలిపిన జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ ఐపీఎస్. పోలీసు విధులు చాలా ప్రత్యేకమైనవి. ప్రజలకు సేవలు అందించడానికి పోలీసు ఉద్యోగం చక్కని అవకాశం. లక్ష్యాలు, సవాళ్లతో కూడినది పోలీసు ఉద్యోగం. లక్ష్యంతో పనిచేసి సమాజంలో గుర్తింపు తెచ్చుకోవాలి. క్రిమినల్స్ పట పట్ల కఠినంగా ఉండాలి. సన్ప్రీత్ సింగ్ ఐపీఎస్, ఎస్పీ, సూర్యాపేట జిల్లా. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన పోలీసు రిక్రూట్మెంట్ నందు ఉద్యోగం పొంది తొమ్మిది నెలల శిక్షణ పూర్తి చేసుకుని రెండు వందల ఎనభై ఒక్క మంది నూతన కానిస్టేబుల్స్ జిల్లాకు వచ్చారు. ఇందులో నూట తొంభై ఏడు మంది సివిల్స్ కానిస్టేబుల్స్, ఎనభై నాలుగు మంది ఏఆర్ కానిస్టేబుల్స్ ఉన్నారు. జిల్లాకు వచ్చిన రెండు వందల ఎనభై ఒక్క మంది నూతన కానిస్టేబుళ్లకు జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ ఐపీఎస్ ఈ రోజు సూర్యాపేట జిల్లా కేంద్రంలో గల ఎస్వీ డిగ్రీ కళాశాల ఆడిటోరియం నందు జరిగిన సమావేశంలో విధులు నియామక పత్రాలు, పోలీస్ స్టేషన్ నియామక పత్రాలు అందించారు. నియామక పత్రాలు పొందిన నూతన కానిస్టేబుల్కు ఎస్పీ శుభాకాంక్షలు తెలిపి విధుల నిర్వహణకు సంబంధించి పలు కీలక సూచనలు ఆదేశాలిచ్చారు. సివిల్ విభాగంలో పురుషులు నూట ఇరవై తొమ్మిది మంది, మహిళలు అరవై ఎనిమిది మంది, ఏఆర్ విభాగంలో పురుషులు అరవై ఐదు మంది, మహిళలు పంతొమ్మిది మంది ఉన్నారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ సమాజంలో పోలీసు విధులు అనేవి చాలా ప్రత్యేకమైనవి. ఇతర శాఖల విధులతో పోలీసు డ్యూటీ క్లిష్టమైనది, సవాళ్లతో, లక్ష్యాలతో కూడినదన్నారు.
ఫైరింగ్ కావాల్సినటువంటి మొత్తం కూడా చూసుకుంటారు. ఇప్పుడు డైరెక్ట్ మీరు ఫీల్డ్లోకి వెళ్తున్నారు. మొత్తం కూడా సర్వీస్ ఓరియంటెడ్గా మీరు ఒక పోలీస్ స్టేషన్ అంటే ఒక
ట్రైనింగ్ తీసుకొని ఇక్కడికి ఆ, జిల్లా జిల్లాలో మీకు అలాట్ అయినాయి. ఎక్కడెక్కడ పోస్టింగ్స్ ఉంటాయో అవంతా అలాట్మెంట్ అయిన తర్వాత మీరు ఇక్కడ జిల్లాకి పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మీకు ఆ, జిల్లాలో కూడా ఎక్కడెక్కడ ఏదైతే పోలీస్ స్టేషన్స్ సివిల్ ఫోర్స్కి ఏదైతే పోలీస్ స్టేషన్స్కి పోస్టింగ్ చేసినామో అది కూడా అందరికీ అందినాయా? అందినాయా అందరికీ పోస్టింగ్ ఆర్డర్స్? ఓకే, అవి కూడా చేయడం జరిగింది. సో మీకు అవి కూడా ఇప్పుడు ఇస్తాము. సో బేసికలీగా పోలీస్లో డిపార్ట్మెంట్లో వచ్చినాక ఒకటి మనం గుర్తు పెట్టాల్సి వస్తుంది, that is that police job is a very very hard job. చాలా కష్టమైన జాబ్ అది ఉంటుంది ఇది. ఓకే, సమాజంలో ఉంటుంది, రెప్యుటేషన్ ఉంటుంది ఉంటుంది గుర్తింపు ఉంటుంది, అవన్నీ ఉంటాయి. Those are all the plus points, but ఒకటి మైండ్లో పెట్టాల్సింది దట్ ఇది చాలా హార్డ్ జాబ్ ఉంది ఇది. It's not like any other office job, any other clerk job that అక్కడ సీట్ మీద కూర్చొని ఎంత పని చేస్తూ నైన్ టు ఫైవ్ పని చేస్తూ మన పని అయిపోతుంది. It's not like that. Already మీరందరికీ తెలుసు, మీరంతా అది తెలిసి ఇష్యూస్ కూడా వస్తాయి. కానీ again that is a part of the police job. ఎంత కూడా I hope మీరు ఇప్పుడే మైండ్లో పెట్టుకుంటారు, మీకు ఫ్యూచర్లో ఎప్పుడైనా డ్యూటీస్ వస్తాయో ఇవన్నీ ఇవన్నీ కష్టాలు మనం ఖచ్చితంగా We have to bear those first. అది ఎంత బియర్ చేస్తేనే మన పోలీస్ ఏదైతే స్ట్రాంగ్ పర్సనాలిటీ ఉంటుంది అది బయటకి వస్తుంది. And police is nothing but it is the strength it is the strength of the government, strength of the department, because ఎందుకు మనం క్రిమినల్స్ తో పోటీ చేస్తున్నాం, క్రిమినల్స్ ఫైట్ చేస్తున్నాం. మనం మన డ్యూటీ ఏముంది? సమాజంలో ఉన్న క్రైమ్ అది అంతా కూడా తీసేసేయాలి. సో అది that require strength. మనం మెల్లగా ఉంటే, మెత్తగా ఉంటే అది ఎంత పని మనం చేయలేము. ఓకే, సో ఇదంతా కూడా మైండ్ లో పెట్టుకోవాలి. అండ్ దీంట్లో ఇంకో ఇంపార్టెంట్ థింగ్ ఏముంది అంటే ఇది స్ట్రెంగ్త్స్ లో కంఫర్ట్స్ మనము ఆ, అంతా కూడా వదిలేయాలి. దాంట్లో I'm not talking to only the men, I'm talking to females also, because ఇప్పుడు మనకి ఉన్న టైమ్స్ లో we know that men and women both are equal. So ఈక్వాలిటీలోనే ఇప్పుడు మనం రెస్పాన్సిబిలిటీస్ కూడా కొంచెం సమానంగానే ఉండేటట్టు we will try to do. అది both in civil as well as in A R. A R head quarter ఉన్నప్పుడు అట్లాగే పోలీస్ స్టేషన్ లో మీకు ఏదైతే డ్యూటీస్ ఉంటాయో అక్కడ కూడా ఆ, మీరు చూస్తూ ఉంటారు ఆల్రెడీ. మీరు ఆ, ఇప్పుడైతే ఆర్మ్డ్ ఫోర్సెస్ లో, మన పారామిలిటరీ ఫోర్సెస్ లో, సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్, అక్కడ కూడా అది మహిళలు దాంట్లో కూడా రిక్రూట్మెంట్ అవుతుంది. వాళ్ళు కూడా సేమ్ డ్యూటీస్ చేస్తున్నారు. సో ఇక్కడ కూడా I expect.